శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి పంచాంగం స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం హిమవంతృతౌ మార్గశిర మాసం శుక్లపక్షం శుద్ధ విదియ మంగళవారం సరియగు తేదీ మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. నేడు సూర్యోదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకుంది. సూర్యాస్తమయం ఐదు గంటల నలభై ఏడు నిమిషాలకున్నది. అలాగే విదియ మధ్యాహ్నము పన్నెండు గంటల ఆరు నిమిషాల వరకు ఉంది. మూలా నక్షత్రం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉంది. మధ్యాహ్నం వర్జం అనేటువంటిది మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంది. తిరిగి రాత్రి రెండు గంటల పదిహేడు నిమిషాల నుండి మూడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉన్నది. శూల యోగము, బాలవ కర్ణము అనేటువంటివి ఉన్నాయి. అలాగే దుర్ముహూర్తం అనేటువంటిది ఉదయం ఐదు గంట ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంది. అమృత ఘడియలు ఉదయం తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉన్నాయి. నేటి దినఫలం, రాశిఫలం. మేషరాశి వారు కాస్త మెరుగైనటువంటి ఫలితాలే పొందే అవకాశాలు కనపడుతున్నాయి. ఆ పను ఆ పనులన్నీ కూడాను ఆనుకూల్యంగా సాగటానికి మార్గం అనేటువంటిది సుగమవుతూ ఉంటుంది. మీరు ప్రధానంగా దైవ చింతన ఆరాధన చేసుకొని బయటకు వెళ్ళండి. అప్పుడు పనులు అనేటువంటి కాస్త మెరుగ్గా ముందుకు సాగుతూ ఉంటాయి. వృషభ రాశి, ఈ రాశి వారికి కూడాను మిశ్రమమైనటువంటి ఫలితాలతో కొంత ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. వారు చేపట్టబోయేటువంటి పనులలో కాస్త ఆలస్యం అనేటువంటిది సంభవించవచ్చు. మీరు చేస్తున్నటువంటి కార్యాదుల్లో కూడా కొంత జాప్యం అనేటువంటిది ఏర్పడవచ్చు. మిథున రాశి, ఈ రాశి వారికి పనులన్నీ కూడాను ఆనుకూల్యంగా సాగటం, కొంతమేర మాత్రమే ఇబ్బంది పడటం అనేటువంటి సంభవిస్తూ ఉంటుంది. చాలా వరకు ప్రతి కార్యం కూడా దిగ్విజయంగా పరిపూర్తి చేసుకుని మానసికంగా ఉల్లాసంతో, ఉత్సాహంతో కుటుంబ సభ్యులందరితో కూడాను చక్కని కాలం గడుపుతూ ఉంటారు. కర్కాటక రాశి, ఈ రాశి వారికి కర్కాటక రాశి ఈ రాశి వారికి కాస్త మెరుగైనటువంటి ఫలితాలే ఉంటూ ఉంటాయి. కానీ మానసికమైనటువంటి ఒత్తిడి అధికమవడం, పనులు సక్రమంగా సాగకపోవడం, తన తోటి వారు పనిచేసేటువంటి వారు ఎవరైనా కానీ తనకు సహకరించకపోవడం వల్ల కొంతవరకు ఒత్తిడికి లోనైపోయి కొంత అసహనానికి గురయ్యేటువంటి అవకాశం అనేటువంటిది మెండుగా ఉన్నది. సింహరాశి. ఈ రాశి వారు మెరుగైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. అనుకున్నవి సకాలంలో పనులు కొంతమేర సిద్ధించడం చేత మానసికమైన ఉత్సాహంతో ధైర్య సాహసాలతో ముందుకు సాగుతారు. కన్యా రాశి. ఈ రాశి వారికి కొంత మెరుగైన ఫలితాలు, కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం, ఈ రెండు మిశ్రమంగా సాగుతూ ఉంటాయి. పనులు అనేటువంటి ఏవి సక్రమంగా సాగక కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. చివరి నిమిషాల్లో అందరూ ఆనుకూల్యంగా ఉన్నట్టుగానే నటిస్తూ ఉంటుంటారు. కానీ మాత్రం మీకు ఎవరు కూడా అనుకూలమైనటువంటిది చేయలేక ఈ నేడు కాస్త చాలా అసహనానికి లోనయ్యేటువంటి పరిస్థితి ఏర్పడేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. సుదూర ప్రయాణాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. తీర్థయాత్ర సందర్శన చేసుకోవడం చాలా మంచిది. తులారాశి. ఈ రాశి వారికి మెరుగైనటువంటి ఫలితాలే ఉన్నాయి. అనుకున్న కార్యాదులు పరిపూర్తి చేస్తూ ఉంటారు. అలాగే తీర్థయాత్ర సందర్శన చేయాలనేటువంటివి ఆలోచనలు రావడం, నూతన వ్యాపారం ప్రారంభించడానికి ముహూర్తాదులు పెట్టుకోవడం అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. మీరు చేపట్టబోయేటువంటి పనులలో కూడాను చాలా పురోభివృద్ధి సాగడం వల్ల కుటుంబ సభ్యులందరూ కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ముందుకు సాగుతారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి మెరుగైనటువంటి ఫలితాలే ఉన్నాయి. తాను చేపట్టబోయేటువంటి కార్యాదుల్లో ఎలాంటి జాప్యం లేకుండా పనులు పరిపూర్తి చేసుకోవడం, ఇతరులకు సహాయ సహకారాలు అందించడం, దైవ చింతనతో సుఖంగా కాలం గడుపుతారు. ధనస్సు రాశి. ఈ రాశి వారికి కాస్త మిశ్రమమైనటువంటి ఫలితాలతో ముందుకు సాగుతూ ఉంటారు. నేడు అధిక శ్రమ స్వల్ప ఫలితంగా ఉంటూ ఉంటారు. మానసికమైనటువంటి ఒత్తిడి కూడా అధికంగా ఉంటూ ఉంటుంది. ఇతరులతో మాట వచ్చేటువంటి అవకాశం ఉన్నందువల్ల చాలా భయపడుతూ పనులన్నీ కూడాను చాలా దగ్గరగా శ్రద్ధగా వహించి పనులన్నీ పరిపూర్తి చేస్తూ ఉంటారు. వీరు వీలైనంతగా భగవత్ చింతన అనేటువంటి అధికంగా చేయండి. ఖడ్గమాల స్తోత్ర పారాయణం చేసుకోవడం వల్ల మరింత మెరుగైన ఫలితాలు పొందుతారు. లేదా లక్ష్మీనారాయణ స్తోత్ర పారాయణం చేసుకోండి. మకర రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలున్నాయి. ఏల్నాటి శని ప్రభావం చివరి దశలో ఉన్నందువల్ల పనులు పరిపూర్తి అయినట్టుగానే అనిపిస్తూ ఉంటాయి. కానీ మాత్రం తన కుటుంబ సభ్యులే తనకు సక్రమంగా సహకరించినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కాస్త జాగ్రత్త వహించండి. ఆ శనైశ్చర కవచ పారాయణం అధికంగా చేయండి. రుద్రాభిషేకం మొదలైనటువంటివి కూడా చేసుకోవడం వల్ల మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారు. కుంభరాశి. ఈ రాశి వారికి కూడాను అంత ఆనుకూల్యంగా లేకపోయినప్పటికీ కూడా పనులు కాస్త పరిపూర్తి చేసుకోగలుగుతారు. కొంతమేర ఇబ్బందికి లోనయ్యేటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అధిక శ్రమ స్వల్ప ఫలితం అనేటువంటిది ఉంటూ ఉంటుంది. కనుక జాగ్రత్త వహించి పనులన్నీ కూడాను పరిపూర్తి చేసుకోండి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఏవి రావు. సకాలంలో పనులు పరిపూర్తి చేసుకోవడానికి ప్రయత్నాలు మాత్రం ముమ్మరం చేయండి. మీనరాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. అనుకున్నటువంటి పనులు పరిపూర్తి కాక కొంత మానసికమైనటువంటి ఇబ్బందికి లోనవుతారు. అనారోగ్య సమస్యలు మీ వెంట వెంటాడుతూనే ఉంటుంటాయి. అలాగే సుదూర ప్రయాణాలు తీసుకుంటారు. ఎన్ని ఔషధోపచారాలు చేసినప్పటికీ కూడాను దాని ఫలితం అనేటువంటిది అంతగా సిద్ధించగా కొంత ఇబ్బంది పడేటువంటి అవకాశాలు అనేటువంటివి ఎక్కువగా ఉంటూ ఉన్నాయి. వీలైనంతగా దైవ చింతన చేయండి, లేదా మీరు వెంకటేశ్వర వజ్రకవచ పారాయణాన్ని చేసుకోండి. దానివల్ల మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.